Audio Jungle.
అందరికీ నమస్కారం అండి. నేను తెలుగుదేశం పార్టీ అనకాపల్లి పార్లమెంట్ జనరల్ సెక్రటరీని, అలాగనే ఎస్సీ కార్పొరేషన్ ఏపీ స్టేట్ డైరెక్టర్ని. నా పేరు కొండ్రు మరిడియ్య. ఈరోజు మీడియా ముందుకు రావాల్సినటువంటి విషయం ఏంటంటే, మీడియా ముందుకు వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉందండి. కారణం ఏంటి అని అంటే, ఈరోజు మరి గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి గారు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షుల వారికి ఉత్తరాంధ్ర నుంచి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చూపిస్తున్నటువంటి అమితమైనటువంటి ఆదరణ, ఆయన చూపిస్తున్నటువంటి ప్రేమకు మేము గంతులేయక తప్పదు ఆనందంతో. Because of ఈ ఈ రోజు అయితే కనుక మరి గౌరవనీయులైనటువంటి అశోక్ గజపతిరాజు గారిని గోవా గవర్నర్గా చేసి మరి వారికి ఎంతో అరుదైనటువంటి గౌరవాన్ని ఇచ్చి ఉత్తరాంధ్ర ప్రజలకు చాలా చక్కటి ఆదరణనిచ్చి ఉత్తరాంధ్ర ప్రజలపై ఉత్తరాంధ్ర ప్రజలకు మంచి నమ్మకాన్ని ప్రభుత్వంపై కల్పించడానికి ఒక ప్రయత్నంలో భాగంగానే అశోక్ గజపతిరాజు గారికి మరి గోవా గవర్నర్ని చేసి, అలాగనే ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డలు అయినటువంటి శ్రీ చింతకాయల అయ్యన్నపాత్రుడు గారిని మరి ఆంధ్రప్రదేశ్ శాసనసభాధిపతిగా చేసి, అలాగనే కింజరాపు రామ్మోహన్ నాయుడు గారిని కేంద్ర విమానయాన శాఖ మంత్రిగా చేసి, అతి సాధారణటువంటి కుటుంబంలో పుట్టి తెలుగుదేశం పార్టీలో సాధారణ కార్యకర్తగా ఉన్నటువంటి కసిరెడ్డి అప్పలనాయుడు గారిని మరి విజయనగరం ఎంపీగా చేసినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి గారిది. మరి దీనికి అంతటికీ కారణం ఏంటంటే ఉత్తరాంధ్రాన్ని అభివృద్ధి చేయటానికి ఈ యొక్క నాలుగు పిల్లర్స్ని ఏర్పాటు చేసి ఉత్తరాంధ్రలోనే గౌరవ హోంమంత్రి గారిని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఉత్తరాంధ్రలో గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అయితే అశోక్ గజపతిరాజు గారు చాలా మగుటూలైన మహారాజు అండి. వారి కుటుంబం వేలాది ఆలయాలు, వేలాది విద్యా సంస్థలు నిర్మించి ఆలయాలకి తమ సొంత భూములను దారాదత్తం చేసినటువంటి ఘనత అశోక్ గజపతిరాజు గారు. అలాంటి వ్యక్తిని గత ప్రభుత్వం వారి యొక్క ట్రస్ట్ను లాగేసుకొని ఆయన యూజ్లెస్ ఫెలో అని కూడా అన్నటువంటి రోజులు చాలా బాధాకరమైనటువంటి. మరి ఆనాడు వైసీపీ ప్రభుత్వం అయితే కించపరిచింది, మానసికంగా అవమానపరిచింది అశోక్ గజపతిరాజు గారిని. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం అయితే కనుక మళ్ళీ చక్కటి గౌరవాన్ని ఇచ్చి మనకి మరి ఆదరణ కల్పించినటువంటి ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. ఉత్తరాంధ్రలో మరి గత ప్రభుత్వం అయితే కనుక మూడు రాజధానులు మూడు రాజధానులు అంటూ విశాఖపట్నంలో ఒక రాజధాని అనేవారు. ఇదిగో దసరాకు వచ్చేస్తున్నాము, పొయ్యిలు పెట్టేస్తున్నాము, దీపావళికి వచ్చేస్తున్నాము, టపాసులు పేల్చేస్తున్నాము అని చెప్పి డబ్బాలు కొట్టుకొని తిరగడం తప్ప కానీ ఏనాడు ఉత్తరాంధ్ర చేసింది ఏమీ లేదు. మరి ఈరోజు చూస్తే ఉత్తరాంధ్రలో railway zone, Visakha steel plant, ఈరోజు చూస్తే విశాఖ మెట్రోకి టెండర్లు పిలిచారండి. విశాఖ మెట్రోని డెవలప్ చేయమని, దాన్ని అతి త్వరలో పరుగులు పెట్టించమని. మరి ఉత్తరాంధ్రకి ఇంతటి చక్కటి అరుదైన గౌరవాన్ని దక్కించినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులకి మరి మా ఉత్తరాంధ్ర ప్రజల తరపున, అలాగనే మా నర్సీపట్నం నియోజకవర్గం తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఉత్తరాంధ్ర వైపు దృష్టి సాధించడం మరి ఉత్తరాంధ్ర జిల్లాల ప్రజల అదృష్టంగా భావిస్తూ, మరి ఈ కార్యక్రమంలో స్టేట్ కార్పొరేషన్ డైరెక్టర్ కొండ్రు మర్నీ గారు, అలాగే సీనియర్ తెలుగుదేశం నాయకులు కమిలి లాజర్ గారు కూడా పాల్గొన్నారు. అలాగే మరి ఉత్తరాంధ్రకి గత ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేయబోతుంది అని మనం కంపేర్ చేసుకుంటే, గత ప్రభుత్వం మాయ మాటలు, మోసపూరితమైన మాటలు చేసి ఈ ప్రాంతం ముందే వెనకబడ్డ ప్రాంతం ఉత్తరాంధ్ర జిల్లాలంటే. ఈ వెనకబడ్డ జిల్లాలని మాయ మాటలతోటి మోసం చేసి ఎలా మోసపోతారో ఇంకా మోసం చేశారు. అంతే తప్ప మూడు రాజధానులు అంటూ కర్నూలు అని, విశాఖపట్నం అని, తర్వాత ఏమో అమరావతి అని చేసి చివరికి ఆ ఋషికొండ పర్యాటక ప్రాంతంగా ఉండేది. నవ్యాంధ్రప్రదేశ్కే ఋషికొండ అంటే ఒక స్పెషల్. అలాంటి కొండని గుండు గొరిగేసేసి అసలు ఋషికొండ ఎక్కడా, ఏమైంది, ఎక్కడికి పోయింది అనే పరిస్థితికి తీసుకొచ్చి ఆయన విలాసానికి, ఆయనకి అందానికి, ఆయన ఆలోచనకు తగ్గట్టుగా నిర్మాణం చేసుకున్నారు. కానీ అదే ఆయన కొంప ముంచి కొల్లేరు చేసింది. ఎందుకంటే ఆ ఋషికొండ పర్యాటక ప్రాంతం ఎంతోమంది మహానుభావులు వచ్చి ఇచ్చేసినటువంటి ప్రాంతం అది. అలాంటి ప్రాంతాన్ని ఇచ్చేసిందని చెప్పేటటువంటి శాపనాకారంగా మారి ఈరోజు పరిస్థితి ఎలా వచ్చింది. అదే కాదు, మరి ఉత్తరాంధ్ర చూసుకుంటే మీరు చూడండి, ఇక్కడ అయ్యన్నపాత్రుడు గారు ఉత్తరాంధ్ర ముద్దుబిడ్డ, నవ్యాంధ్రప్రదేశ్ రాష్ట్రానికి శాసనసభ సభాపతిగా నియమించారు. మరి అశోక్ గజపతి గారిని, మరి వాళ్ళు వేల ఎకరాలు కొన్ని గ్రామాలు వాళ్ళ పేర్ల మీదే ఉన్నాయి. ఆ సింహాచలం ట్రస్ట్కి ఆయన్ని చైర్మన్గా తీసేస్తూ ఎవరినో నియమించి ఆయన్ని మానసిక క్షోభకు గురి చేశారు.
అక్కడ ఉండాలి.
అంటే మానసికంగా అశోక్ గజపతిరాజు గారిని చంపేయాలి, ఆయన ఉండడానికి వీల్లేదు, మనకు అడ్డు, ఎప్పుడైనా ప్రమాదమే, నీతికి నిజాయితీకి మారుపేరు ఆ కుటుంబం, వాళ్ళ మధ్య మనం ఉండలేము అనేటువంటి దురాలోచనతోని ఆయన మాన మానస ట్రస్ట్ నుంచి తప్పించేసి అనేక రకాల కోర్టులు ఇబ్బందులు ఆ వయసులో, ఇంచుమించుగా ఆయనకి ఎనభై సంవత్సరాల వయసు, ఇలాంటి వయసులో ఆయన చాలా ఇబ్బందులు పెట్టి చాలా ఇరకాటం పెట్టి ఆయన మానసిక క్షోభకు గురి చేశారు. కాబట్టి అంటే ఉత్తరాంధ్రకి కూటమి ప్రభుత్వం మట్టుకు మాత్రం ఉత్తరాంధ్ర జిల్లాలో ఏదేమైనా సస్యశ్యామలం చేయాలి అనేది ఈరోజు కూటమి నాయకులు ఎవరు చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ కానివ్వండి, అలాగే నరేంద్ర మోడీ గారు కానివ్వండి, ఏది అడిగితే అది కాకుండా ఆంధ్ర అభివృద్ధికి వారు అడ్డు లేకుండా, ఆంధ్ర అంటేనే జనాభాతో కూడిన రాష్ట్రం కానీ ధనిక రాష్ట్రం కాదు, ఆ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా కూడా మన అభిమా పూర్తి చేయాలా. అలాగే పోలవరం ఏ పోలవరం కోసం ఏ దేన్ని అడిగితే ప్రధానమంత్రి గారు వెంటనే నిధులు మంజూరు చేయడం, అలాగే అమరావతి నిర్మాణం కోసం ఏది అడిగితే అది వెంటనే నిధులు మంజూరు చేయడం, అన్ని విధాలుగా కూడా కేంద్ర గవర్నమెంట్ కూడా రాష్ట్ర గవర్నమెంట్కి సహకరిస్తున్నందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.